అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. విఘ్నేశ్వరుడు అంటే విఘ్నాలకు నాయకుడు. త్రిమూర్తుల తరువాత విశేషంగా పూజలు అందుకునే దైవం వినాయకుడు. విఘ్న గణాలను ఆయన ఆధీనంలో ఉంచుకుని భక్తుల అవిఘ్నాలను తొలగించి శుభాలను ప్రసాదిస్తారు. ఏ కార్యక్రమమైనా ఏ పూజ అయినా నిర్విఘ్నంగా కొనసాగడానికి తొలి పూజ ఆ వినాయకునికి చేస్తారు. ప్రతి ఒక్కరిచే తొలి పూజ అందుకునే వినాయకుడు భాద్రపద శుక్లపక్షంలో 4వ రోజున చతుర్థి నాడు జన్మించారు అని పురాణాలు చెప్తున్నాయి. కావున ఆ రోజున వినాయక చవితిని ప్రతి ఒక్కరూ ఘనంగా జరుపుకుంటారు. ఇక వినాయకుని వాహనమైన మూషికం జీవులలో ఉన్న అజ్ఞానాన్ని అపహరిస్తుంది. ఇక సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే మూషిక రూపం ధరించారని చెప్తుంటారు. దేవతలలో అగ్రగణ్యుడైన ఆ విఘ్నేశ్వరుణ్ణి మొదటగా పూజిస్తే ఆ స్వామి అనుగ్రహం కలిగి ఆత్మజ్ఞానం సిద్ధిస్తుందని అంటారు. వినాయక చవితి సందర్భంగా ప్రతి వీధిలోని వినాయకుని మట్టి విగ్రహాలను సృష్టించి 9 రోజుల పాటు పూజ చేసి ఆ తరువాత నిమజ్జనం చేస్తారు. అయితే ఈ నిమజ్జనం చేయడానికి కారణం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు ఈ నిమజ్జనానికి కారణం ఏంటంటే, యంత్ర ప్రతిష్టనందువలన తాత్కాలికంగా ప్రతిష్ఠించిన విగ్రహాలను రూపురేఖల మార్పు వచ్చి దోషం ఏర్పడుతుంది. కాబట్టి నిమజ్జనం చేయాలని శాస్త్రం చెప్తుంది. అది కేవలం మట్టి ఇంకా సహజ రంగులతో చేసిన విగ్రహాలనే ప్రతిష్ఠించాలని, లేకపోతే నిమజ్జనం చేసిన తరువాత నీటిలోని జలచర ప్రాణులకు హాని కలుగుతుందని, కాబట్టి మట్టి ఇంకా సహజ రంగులు ఉంటే విగ్రహాలను మంచిదని చెప్తారు. ఇదిలా ఉంటే కొన్ని సందర్భాలలో మనం ఏదైనా ఎక్కడి నుంచి తెచ్చామో అక్కడికి పంపించాలి అని చెప్తుంటారు. కాబట్టి మట్టి నుంచి తయారు చేసిన వినాయకుని విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. చూసారు కదండి, ఈ వీడియోని చూసి మీరు ఎంతో కొంత తెలుసుకున్నట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thanks for watching.